హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to our channel H K vlogs Telugu. ఎవరన్నా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే ఫస్ట్ అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అలాగే చూసిన ప్రతి ఒక్కళ్ళు ఒక లైక్ ఇచ్చేయండి. ఇది వచ్చేసి మార్నింగ్ రొటీన్ అండి. ఇంకా మార్నింగ్ వచ్చేసి బ్రేక్ఫాస్ట్కి అయితే ప్రిపేర్ చేస్తూ ఒక పక్కన ఏంటంటే హనీకి స్కూల్ ఉందండి. ఇంకా మధ్యాహ్నం వరకే ఉంది, లంచ్ బాక్స్ అది ఏమీ లేదు. కానీ ఇంకా మార్నింగ్ స్కూల్ కదా, ఎయిట్ టెన్ కల్లా వచ్చేస్తుంది బస్సు. ఇంకా అప్పటికల్లా రెడీ అవ్వాలి కదా, రెడీ చేయాలి కదా. ఇంకా అందుకనే ఇంకా మార్నింగ్ ఏంటంటే ఒక పక్క బ్రేక్ఫాస్ట్కి ప్రిపేర్ చేస్తే ఇంకో పక్కన ఏంటంటే పిల్లలకి పాలు పెట్టేశానండి. ఇంకా నాకు వచ్చేసి టీ పెట్టుకుంటున్నాను. ఇంకా రైస్కి అయితే కడిగి పెట్టేశానండి. ఈరోజు ఏంటంటే నా నేను ఎప్పుడు చేయని ఒక వంటను అయితే ప్రయోగం చేస్తున్నాను. ఎలా వస్తుందో ఏమో తెలీదు. ఎప్పుడు చేయని వంట అన్నానని చెప్పేసి ఓ ఎక్స్పెక్టేషన్స్ ఏం పెట్టేసుకోకండి. నార్మల్గా అందరూ చేసుకునేదే, నేను ఎప్పుడు చేయలేదు, నాకు కొత్త అనమాట. ఇంకా అందుకని అది ప్రిపేర్ చేద్దామని చెప్పేసి రైస్ అయితే పెట్టేశానండి. అదేం వంట అనేది లోపైతే మీరు గెస్ చేసి కామెంట్ అయితే చేసేయండి. అలాగే నా ఫేస్ నా హెయిర్ని మొత్తం ఇగ్నోర్ చేసేయండి. ఎందుకంటే హౌస్ వైఫ్స్ ఏంటంటే మార్నింగ్ లేవంగానే ఇంకా హస్బెండ్స్కి ఇంకా పిల్లలకి అన్నీ చూసుకోవాలంటే ఇంకా మన సెల్ఫ్ కేర్ అనేది అసలుకే ఉండదండి. ఇంకా నేనైతే మార్నింగ్ లేవంగానే ఇంకా బయటకు వచ్చేస్తాను. ఇంకా అప్పుడైతే గుమ్మాలు అవి ఊడ్చి ముగ్గు పెట్టుకుని ఇంకా బ్రష్ అది కడుక్కొని ఇంకా నేనైతే మిర్రర్లో కూడా చూసుకోనండి ఎలా ఉన్నానో ఏంటో అనేది. ఇంకా డైరెక్ట్ వంటగదిలోకి అయితే వచ్చేసి వంట అయితే ప్రిపేర్ చేస్తానికైతే అన్నీ రెడీ చేసుకుంటాను. నేననే కాదు, చాలామంది ఇంట్లో హౌస్ వైఫ్స్ పరిస్థితి అయితే ఇదేనండి. ఇంకా పాలైతే కాగిపోయినాయి. ఇంకా పిల్లలకి బూస్ట్ కలిపేసి ఇంక మాకైతే టీ తెచ్చేసుకున్నామండి. ఇంక నేనైతే టీ తాగుతున్నాను. కన్నా చూడండి, అప్పుడే ఇవాళ ఎందుకో మార్నింగే లెగిసిపోయాడు. ఇంక లెగిసి బ్రష్ అది కడిగేసుకున్నాడు. ఇంక నేనైతే అక్కడ ప్లేస్ ఎప్పుడు నేను మా వారి పక్కన కూర్చుంటాను. ఈ రోజైతే నా ప్లేస్ దొబ్బేశాడు కన్నా. ఇంకా వాడైతే కూర్చున్నాడు. ఇంక నేను అందుకే వచ్చి ఇటు పక్క సోఫాలో అయితే కూర్చొని ప్రశాంతంగా టీ అయితే తాగుతున్నానండి. ఇంకా టీ తాగేసేటప్పటికి అన్నం అయితే పెట్టేశాను కదా ఆల్రెడీ కుక్కర్కి.
అయితే విజిల్స్ అయితే వచ్చిందండి. ఇంకా ఒక ఫైవ్ మినిట్స్ ఆగితే స్టీమ్ పోతుంది కదా. ఇంకా ఈ లోపు ఏంటంటే నేను మామిడికాయ పులిహోర చేద్దామని ఇంకా మా మ్యాంగోస్ ఏంటంటే పీల్ తీసుకుంటున్నానండి. ఈ మ్యాంగోస్ ఏంటంటే అమ్మమ్మ పంపింది మొన్న ఒక పది కాయల దాకా. మొన్న ఒక మూడు కాయలు కోసి పప్పులో అయితే వేసానండి. ఇవాళ ఒక నాలుగు కాయలు పులిహోర అన్న చేద్దాము. ఏంటంటే ముగ్గిపోయినట్టు అయిపోతున్నాయి, మెత్తగా అయిపోతున్నాయి. ఇంకా పాడు చేయటం ఎందుకని చెప్పేసి ఇంకా పులిహోర అయితే చేస్తున్నాను. అంతా అన్నం అయితే ఇలా గిన్నెలోకి తీసుకొని ఇంకా ఆరబెట్టేసుకున్నాను. ఇదిగోండి మ్యాంగో అంతా నీట్గా ఇలా తురిమేసి పెట్టుకున్నాను. ఇదే ఫస్ట్ టైం అండి నేను మామిడికాయ పులిహోర చేయటం, ఇంతవరకు ఎప్పుడూ చేయలేదు. ఎప్పుడన్నా చేస్తే చింతపండు పులిహోర ఎక్కువ చేసేదాన్ని. ఇంకా పిల్లలు స్కూల్ ఉన్నప్పుడైతే తొందరగా అయిపోతుందని నిమ్మకాయ అన్నం అయితే చేసేసేదాన్ని. కానీ ఫస్ట్ టైం ఇది నేను మ్యాంగో పులిహోర చేయటం. ప్రాసెస్ కూడా నాకు తెలీదు. నేను అనుకున్నాను ఆల్రెడీ రైస్ వండేసి ఇంకా పెట్టేశాను కదా, ఇంకా దాంట్లోకి మనం తురిమి పెట్టుకున్నది ఇది ఉంటుంది కదా మ్యాంగో, అది కలిపేసి తర్వాత ఇంక తాలింపు పెడదాము అనుకుంటే అత్తయ్య గారు ఉండి వద్దు అలాగా ఇలాగ తాలింపు పెట్టాక మళ్ళీ అన్నీ పప్పులో వేసి తాలింపు పెడతాం కదా, దాంట్లో కొంతసేపు వేసి మగ్గించన్నారు. ఇంకా అలాగైతే చేశానండి ప్రాసెస్. నేను ఏంటంటే ఆంధ్ర మా ఆడపడుచు వాళ్ళ అమ్మాయి పెళ్ళికి వెళ్ళినప్పుడు అక్కడ ఒకసారి తిన్నాను మామిడికాయ పులిహోర. టేస్ట్ అయితే చాలా బాగుంది, నాకు బాగా నచ్చింది. ఆ టేస్ట్ అయితే నాకు రాలేదనిపించిందండి. ఒకవేళ మేబీ ఇలాగ వేసి కలపటం మూలన ఏమో తెలియదు కానీ అదైతే చాలా బాగుంది. మా ఆడపడుచు వాళ్ళ వాళ్ళైతే చేశారు, నాకు టేస్ట్ బాగా నచ్చింది. ఇదైతే అంత టేస్ట్ రాలేదు కానీ బాగానే ఉంది, మరీ బాగోకుండా ఏమీ లేదు. ఇంకా నార్మల్గా ఆయిల్ వేసుకుని ఇంకా అన్ని పోపు దినుసులు, అల్లం, పచ్చిమిరపకాయ అన్నీ వేసుకుని తాలింపు పెట్టేసి దాంట్లోనే ఉప్పు పసుపు కూడా వేసేసి లాస్ట్లో మ్యాంగో వేసి కొంచెం అలా తిప్పేసి తర్వాత ఇంక రైస్లోకి వేసి అయితే కలిపేస్తున్నానండి. ఇలాగా టేస్ట్ అయితే బాగానే ఉంది కానీ నేను అప్పుడు తిన్నంత టేస్ట్ అయితే రాలేదు నాకు, ఎందుకో మరి తెలీదు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా
బ్రేక్ఫాస్ట్ అయిపోయాక అన్నీ రెడీ అయిపోయింది. ఇంకా అన్నీ తీసుకుని అయితే రోడ్డుకి అయితే వెళ్తున్నాను. బస్సు వస్తుందండి, ఇంకా బస్సు ఎక్కడానికి నార్మల్గా ఒక్కదే కూడా వెళ్ళిపోయి ఎక్కచ్చు, కానీ ఇక్కడ ఏంటంటే కుక్కలు ఎక్కువ ఉంటున్నాయండి. అసలు పిల్లల్ని చూస్తే మరీ పైకి వచ్చేస్తున్నాయి. ఇంకా అందుకే తీసుకొచ్చేటప్పుడు వెళ్ళేటప్పుడు అయితే దింపేసి మళ్ళీ తీసుకొస్తున్నాము బస్సు వచ్చే టైంకి వెళ్ళి. ఇంక ఇంటికి వచ్చేసి నాకు కన్నాకి బ్రేక్ఫాస్ట్ అయితే పెట్టేసుకున్నాము పులిహోర. ఇంకా వీడు చూసారా, తీసుకు తినమంటే అస్సలు ఒళ్ళొంగదు, ఇలా తినిపిస్తూ ఉండాలి. ఇలా తింటూ టీవీ చూస్తూ ఉంటే తింటాడనమాట. ఇంక వీడికైతే పెట్టేస్తున్నాను. కన్నాకు వచ్చేసి ఇంకా స్కూల్ లేదండి, జూన్ లెవెన్త్ నుంచి అయితే స్టార్ట్ అవుతుందంట. ఎండలు ఎక్కువ ఉంటున్నాయని చెప్పేసి ఇంకా ఇవ్వలేదు వీళ్ళకి, స్కూల్ అయితే తీయలేదు వన్ టు ఫోర్త్ అయితే. ఇంకా నేను వచ్చేసి కర్రీ కూడా ప్రిపేర్ చేసేసాను. ఏంటంటే నార్మల్గా ఇదివరకు మా వారు పిల్లల్ని స్కూల్కి తీసుకెళ్ళేవారు కదా రోజు, ఏమే ఏమన్నా వెజిటేబుల్స్ అవి కావాలితే అప్పుడు తెప్పించేసుకునేదాన్ని. ఇప్పుడు ఏంటంటే బస్కి వెళ్ళిపోయి వస్తుంది కదా, ఇంకా వెళ్ళట్లేదండి సిటీలోకి. ఇంకా ఈ కూరగాయలు అసలు ఏం ఉండట్లేదు. ఇంకా అందుకనే నార్మల్గా టమాటాలు ఒకటే ఉన్నాయి. ఇంకా టమాటాలకి
పప్పు వేసేసి టమాటా పప్పు అయితే వండేసాను. బ్రేక్ఫాస్ట్ పని అయిపోయింది, వంట పని అంతా అయిపోయింది. ఇంకా కొంచెం పై పని ఒకటి ఉంది, గిన్నెలు కడగటం, కొంచెం బట్టలు ఉన్నాయి ఉతుక్కోవటం. ఇంకా చేద్దామనే లోపు మా వారైతే పైకి వచ్చారండి. ఇప్పుడు ఏంటంటే ఇంత క్రితం రోజు వాన అయితే ఎక్కువ పడిపోయిందండి. ఆ వానకి ఏంటంటే ఇవన్నీ నిండిపోయినాయి. నిండి ఇంటి ముందు స్టెప్స్ ఉన్నాయి కదా, అక్కడ ఏంటంటే వా పడుతూనే ఉన్నాయి జిన్ని జిన్ని అని. ఈ నీళ్ళన్నీ వచ్చి కారుతున్నాయి. ఇంకా అందుకని ఇంకా ఇప్పటికే ఫిఫ్టీన్ డేస్ అయిపోయింది కదా, ఇంకా ఈ కొన్నిట్లో నీళ్ళు వద్దని చెప్పేసి మళ్ళీలాగా ఇలా కడతారు కదా, ఇంక ఇవన్నీ తీసేస్తున్నారు. తీసేస్తుంటే ఈ నీళ్ళు వచ్చి కిందకైతే వెళ్ళిపోతున్నాయండి. ఈ నీళ్ళు వెళ్ళేదాకా ఇంకా అక్కడ గిన్నెలు కడగటానికి ఉండవచ్చు, మీదకి వస్తున్నాయి జల్లు అని చెప్పేసి నేను కూడా పైకి వచ్చాను. చూసాను మా ఊరు ఎంత బాగుందో కదా, చేలు అయితే పైకి ఎక్కితే ఎంత నీట్గా కనపడుతున్నాయో పొలాలు ఇవన్నీ. ఇంకా రేపు వర్షాలు అవి బాగా పడి నాట్లు వేసేటప్పుడు అయితే ఇంకా బాగా కనపడతాయి. ఇంక ఇదంతా మా ఊరండి. చూడండి ఎంత బాగుందో కదా, పచ్చగా ఉంది. కన్నా చూడండి ఎన్ని డ్రెస్సులు మారుస్తాడు, మాట మాటికి ఇలా తడిపేసుకుంటున్నాడు. మళ్ళీ నేను ఏంటంటే జలుబు చేస్తున్నాను, ఇప్పేసి ఇంకో చేతేస్తున్నాను. మళ్ళీ ఇలాగే నీళ్ళల్లో అయితే ఆడుతున్నాడు. ఇంకా వాళ్ళ నాన్న కోప్పడ్డారు ప్యాంట్ అది తడుపుకోకంటే, ఇంకా దాన్ని అయితే పైకి అలా పెట్టేసుకుంటున్నాడు. కానీ తడుపుకోవటం మటుకు ఆపట్లేదు, అలాగే తడుపుకుంటున్నాడు. చూసారా ఎంత బాగుందో, చుట్టూ ఎంత గ్రీనరీగా, ఎక్కువ కొబ్బరి చెట్లే ఉంటాయి మా క్యాంప్లో. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇదిగో చూసారా, ఇలా నీళ్ళు అయితే ఇలా గళ్ళు అయితే తీసేసారండి మళ్ళీకి. ఇంక ఈ నీళ్ళన్నీ కిందకైతే వెళ్ళిపోతున్నాయి. ఇదిగోండి ఇలాగా. ఇంక ఇలా తీసేసి మేమైతే కిందకు వచ్చాము. నీళ్ళు అయితే ఇంకా కారుతూనే ఉన్నాయి. ఇంకా ఈ లోపు ఏంటంటే కన్నా వచ్చి చూసి కిందకి వెళ్తాను నేను అన్నాడు. ఏమోలే ఇంట్లోకి వెళ్తున్నాడేమోలే అనుకున్నానండి. చూడండి అసలు కిందకి వెళ్ళి ఎలా చేస్తున్నాడో. నాకు కన్నా ఇంటి దగ్గర ఉంటే ఎంత అల్లరి చేసేస్తున్నాడు, ఈ మధ్య ఎక్కువైపోయింది అల్లరి. వీడికి ఎప్పుడు స్కూల్ తీస్తారా అనిపించేస్తుంది. ఎప్పుడన్నా వీళ్ళు స్కూల్ తీస్తే వీళ్ళు వెళ్ళిపోతే బాధగా అనిపించేది నాకు, బోర్ కొట్టేది. అలాంటిది ఈసారి కన్నా స్కూల్కి ఎప్పుడు వెళ్ళిపోతాడా అనిపిస్తుందండి, అంత అల్లరి అయితే చేస్తున్నాడు. చూసారా గొడుగు పట్టుకుని వెళ్ళి ఆ నీళ్ళల్లో అయితే ఆడుతున్నాడు. ఆ నీళ్లు మురికి నీళ్ళరా ఆడకరా అన్నా కూడా వినట్లేదు, ఇంకా సిమెంట్ నీళ్ళు అయ్యి కదా, అలాగే పట్టుకుని వెళ్తున్నాడు, దాంట్లోనే తడుస్తున్నాడు. అమ్మో ఎంత అల్లరి చేస్తున్నాడు. వీడికి ఏంటంటే కొంచెం జలుబు అది చేసింది, ఇంతకీ తగ్గదు, మళ్ళీ ఇన్ఫెక్షన్లో పెట్టేస్తుంది, మళ్ళీ అది హాస్పిటల్కి వెళ్ళటం, అడ్మిట్ చేయటం, ఇవన్నీ ఒక టూ ఇయర్స్ కంటిన్యూగా ఇలాగే అయినాయండి ఈ డేస్లో. అది నా భయము. చెప్తేనేమో వీడు విన్నాడు, సరదాగా ఉంది పాపం వాడికి ఆడుకోవటానికి, వాళ్ళ అక్క కూడా లేదు కదా, బోరుగా ఉంది వాడికి, అందుకే ఇలాగ అల్లరి చేసేస్తున్నాడు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నేను చెప్పాను కదా, నేను ఊరు వెళ్ళినప్పుడే మా వారైతే దర్వాజాలు అయితే పెట్టించేశారండి గుమ్మాలని చెప్పేసి. ఇదేనండి ఏంటంటే మళ్ళీ తర్వాత మంచి రోజులు ఉండవు అని చెప్పేసి ఇలా గుమ్మం అయితే పెట్టించేశారు.
ఇది వచ్చేసి టేకు కర్ర అంట, టేకు వుడ్ అంటారు కదా అది. దాంతో అయితే ఇలా పెట్టించారు. ఒకటే పెట్టకూడదు అని అంటారని ఇంకా ఇది ఒకటి, ఇంకా దేవుడి గూట్లో ఒకటి పెట్టించారు. ఇలా పైన ఏంటంటే పూజ చేస్తారు కదా దర్వాజా పెట్టి, అప్పుడైతే అలా కట్టమన్నారంట. ఇంకా మేమైతే కొంతసేపు అయితే ఇలా ఇంట్లోకి వచ్చి అయితే కూర్చున్నాము. కూర్చుని అనుకుంటున్నామండి ఎప్పుడు కంప్లీట్ అవుతుందో ఇల్లు ఏంటో అనుకుంటున్నాము. ఏంటంటే ఇంకా మా వారికి ఇప్పుడు వరకు అయిపోయింది, నెక్స్ట్ నీళ్ళు అవి వస్తే ఇంకా పొలంలో పనులే స్టార్ట్ అయిపోతాయి. ఇంకా అప్పటి నుంచి కొంచెం పని అయితే స్లోగానే అవుతుంది. మేమేంటంటే కొంచెం బడ్జెట్ కూడా చూసుకోవాలి కదండి, ఇంకా చూసుకుని మళ్ళీ ప్రొసీడ్ అవ్వాలి కదా. ఇంక ఇవన్నీ అయ్యేటప్పటికి ఎప్పుడు అవుతుందో ఇల్లు అని మాట్లాడుకుంటున్నాం అక్కడ. ఇంకా ఎవరన్నా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే చూసిన ప్రతి ఒక్కళ్ళు ఒక లైక్ ఇచ్చేయండి. అలాగే దేవుడి గుడికి కూడా దర్వాజా పెట్టించారు అన్నాను కదా, ఇదేనండి. ఇంకా ఈరోజు వీడియో అయితే ఇంతేనండి. నా వీడియో మీకు ఎలా అనిపించింది అనేది కింద కామెంట్ కూడా చేసేయండి. ఇంతేనండి video. Thanks for watching. Bye.